Praise the Lord, hallelujah. బాగున్నారండి? బాగున్నారని తలుస్తున్నాను. Good morning. లేచారు అందరూని? Very good. సంతోషం, సంతోష శుభవేళలో మంచి వాగ్దానం ప్రభు మన కొరకు, మీ కొరకే ఈ వాగ్దానాలన్నీ మీ సొంత మగునుగా సొంతం చేసుకోండి. పరిశుద్ధ గ్రంథంలోంచి రాజుల మొదటి పుస్తకం మొదటి అధ్యాయం పన్నెండవ వచనం. కాబట్టి నీ ప్రాణమును నీ కుమారుడైన సులేమాను ప్రాణమును రక్షించుటకై నేను నీకొక ఆలోచన చెప్పెదను. ఈరోజు ప్రభు నీకు ఇస్తున్న good promise, మంచి వాగ్దానం ఏంటంటే, నేను నీకు ఆలోచన చెప్పెదను. ఈరోజు ఆలోచన లేక అర్థవంతమైన జీవితాలు ఎన్నో ఉన్నాయి కదండి. సామెతల్లో కూడా రాయబడుతుంది, ఆలోచనకర్తలు అనేక మంది ఉండటం ఆశీర్వాదకరమట. ఈరోజు వినుచున్న బిడ్డ, నీకు ఆలోచన సరిలేక ప్రాణాలు పోగొట్టుకుంటున్నావు. చూడండి, బండి నడపటానికి ఒక ఆలోచన ఉండాలి. చాలామంది చూడండి, ఆలోచన లేక బండి నడుపుతూ, ఆలోచన లేక అప్పులు చేసేస్తూ, ఆలోచన లేక ఎవరో చేశారని మీరు చేసేస్తూ అప్పులు పాలైపోయావు కదా. ఎందుకు అప్పులు పాలైపోయి? నువ్వు మొయ్యలేని భారాలు, నువ్వు మొయ్యలేని పరిస్థితి, ఎన్ని రోగాలు, నీ ప్రాణానికి నెమ్మది ఉందా? ఏదో ఉందని ఇంట్లో అది ఇది తినివేయటం, ఆలోచన లేక ఏ సమయానికి ఏది తినాలో ఏది చెయ్యాలో తెలియక ప్రాణాలే పోగొట్టుకుంటున్న పరిస్థితి ఉంది ఈ రోజుల్లో. ప్రాణాలకి నెమ్మది ఉందండి? నెమ్మది లేదు. కారణం ఏంటి? ఆలోచన లేక. నీ ప్రయాణంలో సరైన ఆలోచన లేదు, బిడ్డలు పెంచడంలో సరైన ఆలోచన లేదు, చేస్తున్న వివాహ విషయంలో, గృహం కట్టడం విషయంలో ఎవరో కట్టారని పెద్ద ఇల్లు, ఎవరో లోన్ ఇస్తున్నారు బ్యాంక్ అయినని, ఎవరో అప్పు ఇస్తున్నారని, నీ బరువు ఎంత, నీ కష్టం ఎంత, రోజు నీకు వచ్చే ఆ పైసలు, ఆ ఉద్యోగంలో చేతి పనులు ఎంత అండి? ఎవరి ఆలోచన వినవు నువ్వు. ఒక్కొక్కసారి ఆలోచన కర్తలు ఉండటం ఆశీర్వాదకరమట. ఈరోజు చేతులెత్తిన ప్రభువుని అడిగితే నీకు ఆలోచన చెప్తాడట. ఎప్పుడైనా ప్రభువుని ఆలోచన అడిగావా? నీ సొంత ఆలోచనే, నీ సొంత చిత్తమే, దేవుడి చిత్తాన్ని చేయలేకపోతున్నావు. అందుకే నా ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ ప్రాణమును, నీ కుమారుల ప్రాణమును కాపాడబడుటకు నేను నీకు ఆలోచన చెప్తానని. కొంతమంది చూడండి, రుణాలను బట్టి ఆత్మహత్యలు చేసేసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో మనం విన్నాం, ఏమండి, ఒక తండ్రి ఏం చేశాడు? వాళ్ళిద్దరు పిల్లల్ని చంపి తను చచ్చిపోయాడు, తన భార్యను చంపేశాడు. ఏమైపోయారు? ఏంటయ్యా, శక్తికి మించిన అప్పులు చేసేసారట. ఎంత దారుణం అండి. నీకు ఆలోచన లేక ప్రభువు నమ్మి ఆలోచన లేదా? లేదా ప్రభువుకు దూరంగా ఉండే ఆలోచనకు దూరం అయిపోతున్నావా? ఈరోజు పదే పదే ఆయన ఇస్తున్న మాట ఏంటో తెలుసా? నీకు నీ కుమారుడు ప్రాణము రక్షించబడుటకు నేను నీకొక ఆలోచన చెప్తాను. ఆలోచన వినండి. పొద్దున లేచి ఇప్పుడే కళ్ళు మూసుకుని ప్రార్థించండి. ఆ ప్రార్థనలో దేవుడు నీకు గైడెన్స్ అనగా ఆలోచన, ఒక థాట్, జ్ఞానాన్ని దేవుడు ఆలోచనను అనుగ్రహిస్తాడు. పెళ్ళిళ్ళు ఉన్నాయి కొంతమంది ఎర్రగా ఉన్నారని, కట్నం ఎక్కువ ఉందని, ఉద్యోగం ఉంది అతనికని, ఈవిడ ఎర్రగా ఉందని చేసేసుకుంటమే. దేవుని చిత్తం లేదు, ఆలోచన లేదు. దేవుడు ఆలోచన వింటలేదు ఈ రోజుల్లో సమాజం. అందుకే ఈరోజు నీతో మా ఆలోచన లేకే నీ ప్రాణానికి శాంతిని లేకుండా చేసుకున్నా. ఆలోచన లేకే నీ బిడ్డలకి సంతోషం లేకుండా చేసేసావు. ఆలోచన లేకే. ఆలోచనతో అడుగులు ఎదరికేద్దాం. ఆ యెషయాలో తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో కూడా కనపడుతుంది, ఆయన ఆలోచనకర్త అనగా ఆలోచన చెప్పడానికి ఆయన ఒక తండ్రి. ఆదివారం కూడా నేను చెప్పాను, కష్టం ఒక శోధన వచ్చిందా ప్రార్థించే ఉపవాసం ఉండి. ఇప్పుడు కూడా ఉపవాసాలు జరుగుతున్నాయి. ఈ రోజుకప్పుడే పద్నాలుగో రోజుకి వచ్చేసాం. నాతో పాటు చాలామంది చేస్తున్నారు. ఆ శోధనలో కళ్ళు మూసుకుని మోకరిస్తే దేవుడు ఆలోచన చెప్తాడు. ఇప్పుడే మోకరించు, దేవుడు నీకు ఆలోచన చెప్పబోతున్నాడు. ఎస్, నీకు ఇప్పుడే దేవుడు ఒక మంచి ఆలోచన ఇవ్వబోతున్నాడు. ఈ మంచి వాగ్దానంలో మంచి ఆలోచన, మంచి దేవుడు, మంచి యేసయ్య నా ప్రభు నీకు ఇస్తున్నాడు. నమ్ముతున్నావా? ప్రార్థన. ప్రభువా, ఆలోచన లేక ప్రజలు చెదిరిపోతూ ఉన్నారని రాయబడింది నాయన. ఆలోచన లేక ప్రాణాలను రక్షించుకోలేకపోతున్నారు. ఆలోచన సరిగ్గా లేక అయ్యో నష్టాన్ని కొని తెచ్చుకుంటున్నారు. ఈరోజు నువ్వు మాట్లాడావు, నేను నీకు ఆలోచన చెప్తాను. తప్పకుండా ఈరోజు వాగ్దానం వింటున్న బిడ్డలకి, వాగ్దానం విని మోకరించిన బిడ్డలకి, నిన్ను అడుగుతున్న బిడ్డలకి తప్పకుండా ఇప్పుడే చక్కటి ఆలోచన వచ్చును గాక, వాళ్ళ ప్రాణాలు కాపాడబడును గాక, వారు మార్గములో మంచి జరుగును గాక, వారు బంగారు భవిష్యత్తులో నీ ఆలోచన ఆశీర్వాదకరంగా మారును గాక అని దీవిస్తూ ఆశీర్వదిస్తూ, ప్రభా దేవుడు నాకు మంచి ఆలోచన చెప్పాడు పాస్టర్ అని రేపు ఆదివారమే గొప్ప సాక్ష్యం చెప్పుడు కృపనిమ్మని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ వాగ్దానం మీ జీవితాలకు ఇంకా ఆలోచనకరంగా ఉండాలి అంటే షేర్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి పంపండి, సబ్స్క్రైబ్ చేయండి, భాగస్వాములు కనండి, భాగ్యవంతులు అవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.